Hi friends, welcome to my channel. ఈరోజు మీకు బొరుగుల మసాలా చాట్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దానికోసం నేను ఇలా ఒక చిన్న సైజు టమాటో, ఆనియన్, లెమన్, కొత్తిమీర, సాల్ట్, అలాగే chilli powder and chicken masala తీసుకున్నాను. ఈ మసాలా చాట్ కోసము ఇలా నార్మల్గా ఉండే ఈ మురముర అనేది తీసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటో, ఆనియన్, కొత్తిమీర అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇందులోకి 4 వెల్లుల్లి రెబ్బలను కూడా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకొని ఈ బాండిల్ వేడెక్కాక అందులోకి మనం ముందుగా తీసుకున్న ఈ నార్మల్ మురమురాలని కొంచెం తీసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్ మీద కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ తీసుకొని కొద్దిగా అందులోకి టర్మరిక్ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఈ రెండింటిని మిక్స్ చేసి ఈ పౌడర్ని ఈ బొరుగుల మీద ఈ విధంగా వేసుకొని ఈ లిక్విడ్ని ఈ బొరుగుల మీద ఈ విధంగా వేసుకొని బొరుగుల్ని బాగా మిక్స్ చేసుకోవాలి కలర్ వచ్చే విధంగా. ఈ విధంగా మొత్తం ఈ మురమురాలన్నీ కూడా ఎల్లో కలర్కి మారే విధంగా కొంచెం కొంచెం ఈ లిక్విడ్ని యాడ్ చేసుకుంటూ దీన్ని మొత్తం కూడా మనము కలుపుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి బొరుగులు అనేవి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక సైడ్ బాక్స్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆనియన్, అలాగే టమాటో, అలాగే కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంతగా సాల్ట్ని కూడా మనము యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం మసాలా కోసం అలాగే 1 టేబుల్ స్పూను చిల్లీ పౌడర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసీ అనేది మీరు ఎంత తినగలిగితే అంత యూస్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు చిల్లీ పౌడర్ అనేది.
చికెన్ మసాలా 1 టేబుల్ స్పూను, అలాగే ఇందులోకి కొంచెం బూందీ ఉంటాయి కదా మిక్చర్, బూందీ మిక్చర్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి ఇంకా కొంచెం నిమ్మరసం పిండుకొని వీటిని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా గరిటె తీసుకొని బాగా ఇలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనము వీటిని టేస్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మసాలా చాట్ మురుమురాని ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ ఇది. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my video friends.